Hi friends, welcome to News18. సాధారణంగా మనం పెట్టుబడి అనగానే మొదట ఆలోచించేది బంగారం గురించి. గోల్డ్ రేట్ పెరుగుతుంటే అబ్బా బంగారం కొనలేమని అనుకుంటాం. కానీ మీకు తెలుసా, గత 25 ఏళ్ళుగా బంగారం కంటే వేగంగా సైలెంట్ గా కోటీశ్వరులు చేస్తున్న మరో మెటల్ ఉంది, అదే వెండి. నిజం చెప్పాలంటే 1999లో వెండి ధర కేవలం ₹7,000 దగ్గర ఉండేది. కానీ ఈ రోజు అంటే 2025 డిసెంబర్ నాటికి ఆ ధర ఏకంగా ₹2 లక్షల మార్కును దాటేసింది. అంటే దాదాపు 2700% లాభం. స్టాక్ మార్కెట్ దిగ్గజాలు కూడా షేక్ అయ్యే రేంజ్ లో ఈ వైట్ మెటల్ రిటర్న్స్ ఇచ్చింది. అసలు వెండి ధరలు ఎందుకు రాకెట్లా దూసుకుపోతున్నాయి? బంగారంతో పోటీ పడి మరి వెండి ఎందుకు పెరుగుతుంది? రానున్న రోజుల్లో కేజీ వెండి ధర 2.5 లక్షలు కాబోతుందా? ఈ ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ ఈ రోజు వీడియోలో డీటెయిల్ గా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనం ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తే 2000 సంవత్సరంలో వెండి కేజీ ధర కేవలం 7,900 రూపాయలు. అప్పట్లో ఎవరైనా ఒక 10 కేజీల వెండి కొని దాచి ఉంటే దాని విలువ కేవలం 79,000 రూపాయలు ఉండేది. కానీ అదే 10 కేజీల వెండి ఈ రోజు 21 లక్షల రూపాయల పైన పలుకుతుంది. 2010 నాటికి ఇది 27,000కు చేరింది. 2020లో కరోనా టైంలో కూడా ఇది తన జోరు తగ్గించలేదు. అప్పట్లో 60,000 దగ్గర ఉన్న రేటు కేవలం 5,000లోనే, అంటే 2020 నాటికే 2 లక్షల రూపాయలు టచ్ చేసింది. కేవలం 2025లో ఒక్క ఏడాదిలో వెండి ఏకంగా 140% పైగా రిటర్న్స్ ఇచ్చి ఇన్వెస్టర్లు కళ్ళు బయలు కమ్మేలా చేసింది.
सिल्वर अब तक का आज के दिन में हाईएस्ट पॉइंट आया हुआ है। यूएस टर्म्स वर्ल्ड वाइड देखें तो डॉलर में $72 पे आया हुआ है, जो अपने यहाँ पे कन्वर्ट करते इंडिया में आज 2,10,000 से ऊपर में इसकी सेलिंग हो रही है। तो ये सबसे हाईएस्ट पॉइंट आ गया आज के दिन में और कंटिन्यूस बाइंग आ रही है इसके अंदर इन्वेस्टर्स की। प्लस वर्ल्ड वाइड अभी बहुत ही इन्वेस्टमेंट्स इसमें हो रहे हैं, लाइक चाइना, इंडिया सब अभी इसके अंदर इन्वेस्ट कर रहे हैं, खरीद ही रहे हैं सिल्वर। तो ये कहाँ पे जाके रुकेगा अभी पता नहीं चल रहा है। नए हाइट्स जैसे $72 जो है वो कमिंग डेज में अभी $80 हो जाएगा तो भी वो अपने को सरप्राइज नहीं होगी, वही हिसाब से भाग रहा है ये। यानी अपने इंडियन टर्म्स में पकड़े तो ऑलमोस्ट 2.5 लाख के ऊपर सिल्वर दिख रहा है अभी। अभी जैसे Festivals है, फंक्शंस है, तो जिसको जो ज़रूरियात है वो हिसाब से ही दागिना ले रहे हैं, बट इन्वेस्टमेंट्स ज़्यादा आ रहा है इसके अंदर। और वर्ल्ड वाइड जैसे इन्फ्लेशन बढ़ रहा है तो उसके सामने भी लोग इसको हेज के हिसाब से सिल्वर में इन्वेस्टमेंट कर रहे हैं और इकट्ठा कर रहे हैं। अभी सिल्वर ऑलमोस्ट 2,10,000 से 2,20,000 के आसपास चल रहा है और कमिंग डेज में 2.5 लाख अभी दिख रहा है वेरी शॉर्ट में, और फ्यूचर में उससे भी ऊपर दिख रहा है। ये जो रेट अभी बढ़े हुए हैं तो इसमें थोड़ा सा करेक्शन आ सकता है। करेक्शन इन the sense के 5% 10% का आ सकता है।
రియల్ ఎస్టేట్ కావచ్చు, స్టాక్ మార్కెట్ కావచ్చు, దేనిలోనైనా సరే ఇన్ని రిటర్న్స్ రావడం చాలా రేర్. బంగారం పెరిగిన వేగం కంటే వెండి పెరిగిన స్పీడ్ డబుల్ ఉండడం ఇక్కడ అసలే ట్విస్ట్. వెండి ధర పెరగడానికి కేవలం డిమాండ్ మాత్రమే కారణం కాదు, దీని వెనుక బలమైన ఇండస్ట్రియల్ పవర్ ఉంది. వెండి కేవలం ఆభరణాలకు పరిమితం కాదు. దీనికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటిది సోలార్ ఎనర్జీ విప్లవం. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అందరూ గ్రీన్ ఎనర్జీ వైపు మల్లుతున్నారు. ప్రతి సోలార్ ప్యానెళ్ల తయారీలో వెండి ఒక కీలకమైన భాగం. ఎందుకంటే వెండి అత్యుత్తమ విద్యుత్ వాహకం. ఒక సోలార్ ప్యానెల్లో తయారు చేయడానికి దాదాపు 20 గ్రాముల వెండి అవసరం అవుతుంది. ఇండియాలో నేషనల్ సోలార్ మిషన్ వల్ల సోలార్ ప్యానెల్స్ డిమాండ్ విపరీతంగా పెరుగుతుంది. ఇది వెండి రేట్లు పెరగడానికి బిగ్గెస్ట్ రీజన్. రెండు, ఎలక్ట్రికల్ వెహికల్స్. సాధారణ పెట్రోల్ కార్ల కంటే ఎలక్ట్రిక్ కార్లలో వెండి వాడకం చాలా ఎక్కువ. ఒక్కో ఈవీలో దాదాపు 25 నుండి 50 గ్రాముల వెండిని వాడుతున్నారు. కార్లలో ఉండే సెన్సార్లు, బ్యాటరీ మేనేజ్మెంట్ సిస్టమ్స్ వంటి వాటిలో వెండిని వాడటం తప్పనిసరి. ఆటోమొబైల్ రంగం మొత్తం ఈవీల వైపు వెళుతుండటంతో వెండికి ఫుల్ డిమాండ్ ఏర్పడింది. మూడోది 5G technology, అలాగే AI. మనం వాడుతున్న 5G నెట్వర్క్లలో వాడే ఎలక్ట్రానిక్ చిప్స్ తయారీలో కూడా వెండిని వాడుతున్నారు. అలాగే ఇప్పుడు వస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ డేటా సెంటర్లో వాడే హార్డ్వేర్ కూడా ఈ మెటల్ చాలా అవసరం. ప్రపంచం ఎంత డిజిటల్ గా మారుతుంటే వెండికి అంత డిమాండ్ పెరుగుతుంది. చాలా మంది అడిగే ప్రశ్న, బంగారం కంటే వెండి ఎందుకు ఫాస్ట్ గా పెరుగుతుంది? బంగారం ప్రధానంగా ఒక సురక్షితమైన ఆస్తి. ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు బంగారం పెరుగుతుంది. కానీ వెండికి రెండు ముఖాలు ఉన్నాయి. ఇది ఒక విలువైన లోహం మాత్రమే కాదు, ఒక ఇండస్ట్రియల్ మెటల్ కూడా. పరిశ్రమ నుంచి వచ్చే డిమాండ్ వల్ల వెండికి ఎప్పుడూ కొరత ఉంటుంది. గతేడాది బంగారం దాదాపు 70% పెరిగితే వెండి ఏకంగా 140% పెరిగింది. దీనిని ఎక్స్పర్ట్స్ గోల్డ్ ఆన్ స్టెరాయిడ్స్ అని పిలుస్తారు. అంటే బంగారం పెరిగినప్పుడు వెండి ఇంకా స్పీడ్గా పెరుగుతుంది. అలాగే బంగారం ధరలు సామాన్యులకు అందుబాటులో లేకుండా పోవడంతో మధ్యతరగతి ప్రజలు కూడా పెట్టుబడి కోసం వెండి వైపు చూస్తున్నారు. తక్కువ ధరకు ఎక్కువ క్వాంటిటీ వస్తుందనే ఆలోచన కూడా ఈ పెరుగుదలకు ఒక కారణం కావచ్చు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వెండి ఉత్పత్తి చాలా తక్కువగా ఉంది. వెండిని నేరుగా గనుల నుంచి తవ్వి తీయడం చాలా తక్కువ. ఇతర లోహాలైన రాగి, జింక్ తవ్వేటప్పుడు బై ప్రొడక్ట్ లాగా వెండి వస్తుంది. పరిశ్రమలకు కావాల్సిన వెండిలో కేవలం 30% మాత్రమే కొత్తగా వస్తుంది. మిగతాది పాత వెండిని రీసైకిల్ చేయడం ద్వారా పొందుతున్నారు.
గత 5 ఏళ్లుగా వెండి డిమాండ్ ఎక్కువగా ఉంది, సప్లై తక్కువగా ఉంది. దీనినే సప్లై డెఫిసిట్ అంటారు. చైనా వంటి దేశాలు వెండి ఎగుమతులపై ఆంక్షలు విధిస్తున్నాయి. ఇండియాలో కూడా దిగుమతులు తగ్గిపోవడంతో మన దగ్గర రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. ముఖ్యంగా పండుగల సీజన్లో డిమాండ్ ఒక్కసారిగా పెరగడం వల్ల ధరలు కంట్రోల్ కావడం లేదు. ఇప్పుడు అందరినీ బెదిరిస్తున్న ప్రశ్న, ఇప్పుడు కొంటే రేట్లు పడిపోతాయా? రానున్న రోజుల్లో వెండి ధర ఎంత ఉండవచ్చు? నిపుణుల విశ్లేషణ ప్రకారం 2020 నాటికి వెండి కేజీ ధర ₹2.5 లక్షల టచ్ చేసే అవకాశం ఉంది. దీనికి ప్రధాన కారణం ఇండస్ట్రియల్ డిమాండ్ తగ్గకపోవడం. ఒకవేళ అంతర్జాతీయ మార్కెట్లో అమెరికా డాలర్ బలహీనపడితే వెండి ధరలు మరింత పెరగవచ్చు. మరో 5 ఏళ్లలో అంటే 2030 నాటికి వెండి కేజీ ధర ₹3 లక్షల వరకు వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచమంతా గ్రీన్ ఎనర్జీ, ఎలక్ట్రిక్ కార్ల మయం అవుతుంది. వెండి లేనిది ఇది సాధ్యం కాదు. కాబట్టి దీర్ఘకాలిక పెట్టుబడిదారులకు వెండి ఒక అద్భుతమైన ఆప్షన్ కావచ్చు. మీ దగ్గర ఎక్కువ డబ్బు ఉన్నప్పుడు ఒకేసారి కొనడం కంటే ప్రతి నెల కొంచెం కొంచెం కొనడం మంచి పద్ధతి. దీనివల్ల ధరలు తగ్గినప్పుడు మీకు ఎక్కువ వెండి వచ్చే ఛాన్స్ ఉంటుంది. వెండి కేవలం పూజ గదికే పరిమితం కాదు, అది మీ బ్యాంక్ బ్యాలెన్స్ ని పెంచే ఒక పవర్ఫుల్ ఇన్వెస్ట్మెంట్ కూడా. గత 25 ఏళ్లలో ఇది ఇచ్చిన 2700% రిటర్న్స్ మనకు నేర్పే పాఠం ఒకటే.
సిల్వర్ इसीलिए क्योंकि अभी प्राइस बढ़ रहा है, तो हम लोग सोच रहे हैं कि इन्वेस्टमेंट कर दे और कुछ शादी के लिए भी, गिफ्टिंग के लिए भी बहुत अच्छा रहता है। तो we have decided to buy silver. Investment के लिए कुछ सिल्वर की शॉपिंग करने के लिए और शादी में गिफ्ट देने के लिए वो सब लेने के लिए आए हैं। And the designs are too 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 beautiful.
Actually अभी दिन ब दिन सिल्वर के रेट हाई हो रहे हैं और गिफ्ट के लिए भी अच्छा होता है। शादी हो, कोई फंक्शन हो, ऐसे सब चीजों के लिए सिल्वर सबसे बेस्ट होता है। मैरिज के लिए श्रीमंत होता है, मैरिज होता है, ये सब चीजों के लिए फंक्शन में गिफ्ट करने के लिए। एक्चुअली सिल्वर के रेट दिन ब दिन हाई होते जा रही है और एक मिडिल क्लास लोगों के लिए वो एक अफोर्डेबल भी होते हैं।
సరైన సమయంలో పెట్టుబడి పెడితే సంపదను సృష్టించడం కష్టం కాదు. మరి మీరు వెండిలో పెట్టుబడి పెడుతున్నారా లేదా? మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం మా News18 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.